అమ్మ మాట అంగన్వాడీ బడిబాట కార్యక్రమంలో భాగంగా 44వ వార్డు బ్రహ్మన్వాడిలో ఈరోజు వార్డు కౌన్సిలర్ వేదవ్రత్, కమిటీ సభ్యులు సంధ్య, అంగన్వాడీ టీచర్లు శ్రీదేవి, కృష్ణవేణి, శివలీల, అంగన్వాడీ ఆయమ్మ ఇందిరా, నర్సమ్మలతో పాటు విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆర్ఫై పద్మ చిట్టమ్మ, అరుంధతి, ఆశ, హేమలత, కమిటీ సభ్యులు సంధ్య పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రంలో అన్ని సదుపాయాలు ఉంటాయని, పిల్లలు సురక్షితంగా ఉంటారని, విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా విద్యను అభ్యసించే సదుపాయం ఉంటుందని అంగన్వాడీ టీచర్ శ్రీదేవి తెలిపారు.
మీటింగ్లు ఉన్నప్పుడు ఆయమ్మలు ఉంటారు. మీరు తొందరగా పంపిస్తే మాకు కూడా శ్రద్ధ వస్తుంది. నా పిల్లలు చూడండి అన్నీ చెప్తారు. అంటే వాళ్ళు అడుగుతారు నన్ను, వీడే అడుగుతారు, టీచర్ ఈరోజు ఎందుకు రాలేవని అడుగుతారు. నెక్స్ట్ డే ఈరోజు రాకపోతే నెక్స్ట్ డే ఎందుకు రాలేవని అడుగుతాడు వాడు నన్ను. అంటే మేము అట్లా పర్ఫెక్ట్గా చేస్తాం. మా మీద నమ్మకం పెట్టుకోండి. ఎందుకంటే పిల్లలని అంగన్వాడికి పంపించండి. దీంట్లో కూడా ఎల్కేజీ యూకేజీ బుక్స్ వచ్చినాయి. తర్వాత స్లేట్లు అంటే వేరే వాళ్ళు ఇచ్చారు, మాకు అక్కడ నుంచి ఇవ్వలేదు. చార్ట్లు అవన్నీ ఉంటాయి. ఇట్లాగో ఇవన్నీ, ఇది కూడా ఒక సబ్జెక్ట్ వాళ్ళకి అక్కడ రాసి పెట్టిన కార్నర్స్ అవన్నీ. ఇప్పుడు ఇంకొక వారంలో బ్యాగ్స్ కూడా కుట్టిస్తాం. బ్యాగ్స్ ఎందుకంటే మీరు ఎట్లా పంపించారు, మేము వాళ్ళకి వర్క్ ఏ రోజు ఏ బుక్ ఏ వర్క్ రాపించి ఆ బుక్లో ఆ పిల్లల పేరు, తర్వాత వాళ్ళది ఐడి కార్డ్ అన్నట్టు ఒక పాస్పోర్ట్ ఒక వైట్ పేపర్ మీద రాసి ఆ బ్యాగ్ ఇస్తాం అన్నమాట. ఇక్కడనే రాపించి వాళ్ళకి ఆ బ్యాగ్లో పెట్టేసి అక్కడనే డైలీ డైలీ రాపించి ఇక్కడ పెడతాం. ఇవన్నీ మీరు పిల్లలను క్రమశిక్షణగా పంపిస్తే మాకు కూడా శ్రద్ధ వస్తుంది. మెయిన్గా చెప్తున్నా, పిల్లలు సంవత్సరంన్నరైనా పంపించడం లేరు. 3 ఏళ్ళకే ప్రైవేట్ స్కూల్ అలా 2,000 ఏమంటారు 10,000 15,000 ఉన్న దానికైతే బాగుంటుంది. మాదైతే అస్సలు పంపించరు. మీరు కూడా తప్పు ఏమైనా ఉంటే మమ్మల్ని అడగచ్చు, నిలదీయచ్చు. మేము అన్నం పాలు ఇస్తాం.
9:30కు పంపిస్తారు. మీరు స్కూల్ తెరిస్తే 9:30కే వస్తారు. ఎందుకు రారు?
అక్క 9:30కి ఆయమ్మ 8:30 వరకు వచ్చి తెరిచి.
10 గంటలకు.